అందరికీ నా జై భీములు. నేను కటికితల రాజారావు, మరి మాల మహానాడు స్టేట్ సెక్రటరీగా వ్యవహరిస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి కులగణన ఏదైతే ఉందో, ఈ social audit of schedule caste survey ఇది ఏదైతే ఉందో, మరి గతంలో సర్వే చేసినటువంటి సిబ్బందికి కులాలు ఉపకులాల పట్ల అవగాహన లేకపోవటం వల్ల ఈ సర్వే చేసినటువంటి జాబితా అంతా కూడా తప్పుల తడాకతో నిండి ఉంది. ఎందుకంటే ఒక ఇంట్లోనే నాలుగు రకాలైనటువంటి కులాలు వచ్చినాయి. కేవలం ఇదంతా కారణం ఏంటంటే కులాల పట్ల అవగాహన లేనటువంటి వారిని నియమించి ఆ సర్వే నిర్వహించడమే మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పు. అటువంటి తప్పులు తడాకతో నిండి నిండినటువంటి ఆ జాబితాను ఇప్పుడు పరిగణలోకి తీసుకుని ఒక డేటా తయారు చేయటం అనేది చాలా తప్పది, చాలా అన్యాయంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఏబిసిడి వర్గీకరణలో భాగంగా ఈ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో అవగాహన లేనటువంటి సిబ్బంది నిర్వహించినటువంటి జాబితాను పరిగణలో తీసుకోవడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే ఏ బిసిడి ఇప్పుడు మాదిగలందరూ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు. ఎందుకంటే వర్గీకరణ చేస్తా చేస్తున్నారు కాబట్టి. ఈ మాదిగల సంఖ్య ఎక్కువగా ఉందని చూపించడం కోసం మాలల మీద జరుగుతున్నటువంటి ఒక కుట్రగా మేము భావిస్తా ఉన్నాం అది. ఎందుకంటే ఈ ఏదైతే సచివాలయంలో మరి సోషల్ ఆడిట్ చేసినటువంటి జాబితా పెట్టున్నారో ఆ జాబితాను పరిశీలిస్తే ఆది ఆంధ్ర మాల, ఆది ఆంధ్ర క్రిస్టియన్ ఇవే ఎక్కువగా ఉన్న కనపడతా ఉన్నాయి. ఆది ఆంధ్ర మాల అంటే మరి వాళ్ళు గ్రూప్ డిలోకి వెళ్తారు. గ్రూప్ డిలోకి వెళ్ళటం వల్ల సిలో ఉన్నటువంటి మాలల సంఖ్య తగ్గిపోతుంది కాబట్టి మరి మాదిగ సంఖ్య మాదిగల సంఖ్య ఎక్కువగా చూపించి వాళ్ళకి రిజర్వేషన్ శాతం ఎక్కువగా కేటాయించడం కోసం మరి ఈ గత గతంలో నిర్వహించినటువంటి అవగాహన లేనటువంటి సిబ్బంది నిర్వహించినటువంటి జాబితాను ఇప్పుడు ప్రభుత్వం పరిగణలో తీసుకుంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అందుకే ఈ తప్పుల తడాకతో ఉన్నటువంటి జాబితాను పక్కన పెట్టండి. సమగ్రంగా కులాల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల చేత సమగ్రమైనటువంటి సర్వే నిర్వహించి మీరు అప్పుడు ఈ ఎంపెరికల్ డేటాను పరిగణలో తీసుకోవాలి తప్ప ఇది ఎందుకు పనిచేయనటువంటి ఈ సర్వేను పరిగణలో తీసుకోకూడదని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అవగాహన లేనటువంటి వ్యక్తులు నిర్వహించడం మూలంగా ఈ తప్పులు జరిగినాయని మేము భావిస్తా ఉన్నాం. సిలో ఉన్నటువంటి మాలల సంఖ్య మరి ఆది ఆంధ్ర మాల క్రిస్టియన్ ఆది ఆంధ్ర క్రైస్తవులు. ఈ విధంగా ఈ రెండు కులాలే కనపడుతున్నాయి. ఆది ఆంధ్ర మాల అనేటప్పటికి గ్రూప్ డిలోకి వెళ్తున్నారు, ఆది ఆంధ్ర క్రైస్తవ అనేటప్పటికి మరి అది సపరేట్ బీసీసీకి వస్తుంది. అంటే ఈ రెండు కులాలని ఈ రెండు కులాలని కూడా గ్రూప్ సి నుండి తీసేయటం వల్ల గ్రూప్ సిలో మాలలు అనేవాళ్ళు లేరు కాబట్టి, మరి మాదిగల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి మాదిగలకి ఎక్కువ రిజర్వేషన్ శాతం కేటాయించడం కోసం మరి కొన్ని కుట్రగా కుట్ర జరుగుతుందని మేము భావిస్తాము. అందుకనే మరి మాలలు ఎక్కడికక్కడికి అప్రమత్తంగా ఉండండి. మీ మండలంలో మీ సచివాలయాల్లో లిస్టులు ప్రదర్శించారు కాబట్టి ఆ లిస్టులు ఒకసారి మీరు చూడండి. ఎక్కడైతే తప్పులు ఉన్నాయో ఖచ్చితంగా ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి విఆర్ఓకి కంప్లైంట్ చేయండి. ఆ తప్పులని సరి చేయించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే భవిష్యత్తులో మాలలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ వాళ్ళు నిర్వహించిన సర్వేని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే చాలా మాలలు భవిష్యత్తులో తీవ్రంగా తీవ్ర నష్టపోతారు. ఇది ఖచ్చితంగా వాస్తవం అనమాట. అందుకనే ఇప్పుడు ఆ సర్వే అనేది ఏ విధంగా జరగాలి? ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారం షెడ్యూల్ కులాలకు సంబంధించి సోషల్, ఎకనామిక్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎవరైతే సర్వే నిర్వహిస్తున్నారో వాళ్ళు షెడ్యూల్ కులాల వారి ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ స్టడీస్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఏ విధంగా రిజర్వేషన్ వర్తించినాయి, ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతమంది ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఇవి స్థితిగతుల మీద అధ్యయనం చేయాలి. చేసిన తర్వాత మీరు సమగ్రమైనటువంటి ఒక రిపోర్టును తయారు చేసి ఒక జాబితాను తయారు చేసి పెట్టాలి. అంతేగాని మీరు ఇళ్ళకెళ్ళకుండా ఎక్కడెక్కడో కూర్చుని మీ ఇష్టం వచ్చిన కులాలను నిర్వహిస్తామంటే సహించేది లేదు. అందుకనే మాలలు అందరూ అప్రమత్తం కాండి, అప్రమత్తంగా ఉండాలి. ఈ రేపు వచ్చే నెల పదిహేడుకి మళ్ళీ కొత్త జాబితా ప్రదర్శించబోతా ఉన్నారు. రేపు ఏడో తారీఖే లాస్ట్ డేట్ అంటున్నారు కాబట్టి మీరు రేపే మీ సచివాలయాలకు వెళ్ళండి, ఆ లిస్టులు పరిశీలించండి. ఎక్కడైనా తప్పులుంటే ఇమీడియట్ గా మళ్ళీ ఎంఆర్ఓ దృష్టికో విఆర్ఓ గారి దృష్టికో తీసుకెళ్లి ఆ తప్పులను సరిచేయించుకోవాలని చెప్పి మనల్ని నేను కోరుతా ఉన్నాను. లేకపోతే ఖచ్చితంగా మన భవిష్యత్తులో చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రభుత్వం యొక్క తీరు చూస్తా ఉంటే మరి మాదిగలే ఎక్కువ ఉన్నట్టుగా చూపిస్తా ఉన్నారు. కానీ కోస్తా మరి ఈ ఏపీ స్టేట్ లో అయితే మాలల సంఖ్య అధికంగా ఉంది. అధికంగా ఉంది కాబట్టి మనకే రిజర్వేషన్ శాతం ఎక్కువ రావాలి. కాబట్టి మీరందరూ అప్రమత్తంగా ఉండి ఈ లిస్టుని సరి చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందరికీ నా జై భీములు.